అద్భుతమైనటువంటి పరిపాలన, ధర్మబద్ధమైనటువంటి పరిపాలన చేశాడు. నిజంగా పొద్దున చెప్పినట్టు రామ అన్నటువంటి ఆ రెండక్షరాలే ఎంత పరమ పావనమండి. పార్వతీదేవికి చెప్పాడు పరమేశ్వరుడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ అన్నటువంటి రెండు అక్షరాలు, ఇది కేవలం అక్షరాలు మాత్రమే కాదు పార్వతి, తారక మంత్రము అని చెప్పాడు. తారక మంత్రము అంటే అర్థం ఏమిటి? మనందరినీ తరింపజేసేటువంటిది. రామ అన్న రెండక్షరాల పేరు వశిష్ఠుడు ఎంత అద్భుతంగా పెట్టాడో తెలుసా? రాముడు ఎప్పుడైతే పుట్టాడో ఆ పుట్టగానే నమశివాయలో ఉన్న మకారము, నారాయణలో ఉన్న రకారము, ఈ రెండింటినీ తీసుకొని రామ అన్న నామకరణం చేశాడు. చూడండి, రకారము లేని నారాయణ, దాన్ని ఒకసారి చూడండి. ఓం నమో నాయనాయ, అర్థం ఉందా అసలు? దానికి అర్థమే లేదు. ఏ అక్షరం తీసేస్తే ఆ మంత్రం యొక్క శక్తి వెళ్ళిపోతుందో అలాంటి అక్షరాన్ని ఏరాడు వశిష్ఠుడు. నమ శివాయ, దానిలో ఉన్న మకారాన్ని తీసి చదివి చూడండి. నశివాయ, శివుడే లేడని అర్థం వస్తుంది. అలాంటి మకారాన్ని తీసుకొని రామ అన్న నామకరణం చేశాడండి అద్భుతంగా. రామ అని ఒక్కసారి అన్నామా అది తారక మంత్రమై మన అందరి పాపములను పటాపంచలు చేస్తుందట. చూడండి, అప్రయత్నంగానే మీరందరూ రామ అని అనడానికి మీరు ప్రయత్నం చేయండి. రా అన్నాము అంటే నోరు మనకు తెలియకుండా తెరుచుకుంటుంది. మా అనగానే మా అనాలి అంటే నోరు మూసుకోవాల్సిందే. చూడండి, రా అని ఒక్కసారి అన్నామా మా అని అనకుండా నోరు మూయలే, అది సాధ్యమే కాదు. రా అని నేను అట్లనే ఉంటా అంటే ఈగలు లోపల పోతే నోరు. రామ అని మనకు తెలియకుండానే అప్రయత్నంగానే పూర్తిగా అనవలసిందే. రామ అని పలికితే చేసిన పాపములన్నీ పటాపంచలవుతాయట. ఎలా పటాపంచలవుతాయండి? రా, ఏ దేన్ని రమ్మని అంటున్నావు? చేసిన పాపములు బయటకు రా అని పిలుస్తున్నావు. ఎప్పుడైతే అవి బయటకు వచ్చేసావో మకారము చేత నోరు మూసేస్తే ఇంకా పాపాలు మళ్ళీ లోపలికి వెళ్ళడం లేదు. సగం పేరు పలికితేనే పాపాలన్నీ పటాపంచలవుతున్నాయంటే ఈ రామనామ తారకము ఎంత గొప్పదైంది. ఈశ్వరుడే జపిస్తున్నాడంటే ఇది తారక మంత్రమై మన అందరినీ రక్షించేటువంటి మహద్భుతమైనటువంటి నామము. అందుకని ఆంజనేయుడికి అంత శక్తి. ఆంజనేయుడికి ఎందుకంటే ఈ లోకంలో మహాభక్తుడు ఎవరున్నారండి? ఆయన మించినటువంటి రామనామ భక్తుడు ఎవరైనా ఉన్నాడు? ఒకసారి ఇలాగే అయోధ్య నగరాన్ని పరిపాలిస్తున్నాడు రామచంద్రుల వారు.
పరిపాలిస్తూ ఉంటే హనుమంతుడు మోకరిల్లి కూర్చున్నాట, సీతమ్మ పక్కన కూర్చున్నాట. కూర్చుంటే సీతమ్మ అన్నదట, హనుమ నువ్వెప్పుడు రామ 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 అంటావు కానీ నీ మనస్సులో నిజంగానే రాముడి మీద భక్తి ఉన్నదో లేదో, ఆ రామ అన్న మాట ఇక్కడి నుంచి అంటున్నావో ఇక్కడి నుంచి అంటున్నావో అనంగానే.